ఒక పెళ్లి. అక్కడ పెద్ద పెద్ద పార్టీలు లేవు, హడావిడి లేదు. అసలు పెళ్లి వేడుక అంటేనే పంచభూతాలను శుద్ధి చేయడమట. వినడానికే చాలా కొత్తగా ఉంది కదా? అవును, ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది సరిగ్గా అలాంటి ఒక విభిన్నమైన ఏకత్వం గురించే. ఇదేదో ఊహించుకోవాల్సిన విషయం కాదండోయ్. రీసెంట్గా అంటే డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున మన favourite actress Samantha Ruth Prabhu, film maker Raj Nidimoru వీళ్ళిద్దరూ సరిగ్గా ఇలాంటి పద్ధతిలోనే పెళ్లి చేసుకున్నారు. వాళ్ల పెళ్లిలో ఆడంబరం కన్నా కూడా ఆధ్యాత్మికతకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు.
అసలు ఈ పంచభూతాలను శుద్ధి చేయడమేంటి, యునైట్ చేయడమేంటి? అదీ కేవలం ముప్పై మంది అతిథుల మధ్య? ఎంత సింపుల్గా జరిగినా ఈ పెళ్లి వెనుక ఉన్న అసలు విషయమేంటి? పదండి, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకుందాం.
ఓకే, మరి ఈ పెళ్లిని ఇంత స్పెషల్గా, ఇంత డిఫరెంట్గా మార్చేదేంటి? రండి, ఈ భూతశుద్ధి వివాహం వెనక ఉన్న అసలు కథేంటో దాని లోతుల్లోకి వెళ్ళి చూద్దాం. దీన్నే భూతశుద్ధి వివాహం అని పిలుస్తారు. పేరు సంస్కృతంలో ఉంది కదా అని కంగారు పడకండి. చాలా సింపుల్. భూత అంటే మనకు తెలిసిన ఐదు మూలకాలు, అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. ఇక శుద్ధి అంటే ప్యూరిఫికేషన్, శుభ్రపరచడం. సో సింపుల్గా చెప్పాలంటే పెళ్లి చేసుకుంటున్న జంటలో ఉన్న ఈ ఐదు ఎలిమెంట్స్ని ప్యూరిఫై చేసి వాళ్ల బంధాన్ని ఎనర్జెటిక్గా అంటే శక్తివంతంగా మార్చడమే దీని ముఖ్య ఉద్దేశ్యం. సరే, పేరైతే తెలిసిందే, కానీ దీని వెనుకున్న ఫిలాసఫీ ఏంటి? అసలు ఈ ఎలిమెంట్స్ని శుద్ధి చేస్తే ఒక బంధం ఎలా బలపడుతుంది? ఆశ్చర్యంగా ఉంది కదా?
ఇక్కడే అసలు విషయముంది. యోగిక్ సైన్స్ ప్రకారం మనమంతా ఈ ఐదు ఎలిమెంట్స్తోనే తయారయ్యాం. భూమి స్టెబిలిటీనిస్తుంది, నీరు మన ఎమోషన్స్, ఫైర్ మన లోని ఎనర్జీ, లైఫ్ ఫోర్స్, గాలి మన ఆలోచనలు, ఇక ఆకాశం, స్పేస్ అంటే కాన్షియస్నెస్. ఒక్కసారి ఇలా ఆలోచించండి, ఒక రిలేషన్షిప్ నిలబడాలంటే భూమిలాంటి గ్రౌండింగ్ కావాలి కదా. ఒకరినొకరు అర్థం చేసుకోవాలంటే నీళ్లలా ఫ్లో అవ్వాలి. ఆ బంధంలో ఎప్పుడూ ఉత్సాహముండాలంటే నిప్పులాంటి ఆ ప్యాషన్ ఉండాలి. ఈ పెళ్లి క్రతువు చేసే పని ఇదే. మొదటి రోజునుంచే ఈ ఎనర్జీస్ అన్నిటినీ బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నిస్తుంది.
సద్గురు చెప్పినట్లు ఇదొక మామూలు వేడుక అస్సలు కాదు. ఇదొక స్పిరిచువల్ ప్రాసెస్. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు తమ నేను అనే అహాన్ని పక్కన పెట్టి ఒకరిలో ఒకరు కలిసిపోవడానికి ప్రయత్నిస్తారు. ఇది వాళ్ళిద్దరి అంతిమ ఐక్యతకు మొదటి మెట్టులాంటిది.
ఓకే, ఇంతకీ ఈ క్రతువు ప్రాక్టికల్గా ఎలా చేస్తారు? అసలు ఆ సెరమనీలో ఏమేం జరుగుతాయి? రండి, ఈ ప్రాసెస్లో ఉన్న స్టెప్స్ ఏంటో చూద్దాం.
ఈ క్రతువుని చాలా పద్ధతిగా, చాలా శ్రద్ధగా చేస్తారట. ఫస్ట్ మంత్రాలతో ఇన్వొకేషన్ చేసి వాళ్ల సూక్ష్మ శరీరాన్ని ప్రిపేర్ చేస్తారు. ఆ తర్వాత ఒక్కో ఎలిమెంట్ని, అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, వీటన్నింటినీ ప్రత్యేక మంత్రాలతో, ఆఫరింగ్స్తో ప్యూరిఫై చేస్తారు. ఇక ట్రాన్స్ఫర్మేషన్కి సింబల్గా ఒక హోమాన్ని వెలిగిస్తారు. ఫైనల్గా ప్రాణప్రతిష్ఠ చేసి ఆ కొత్త బంధాన్ని ఎనర్జెటిక్గా గ్రౌండ్ చేస్తారు. అంటే ఇదొక సిస్టమాటిక్, పవర్ఫుల్ స్పిరిచువల్ ప్రాసెస్ అన్నమాట. ఇక ఆ సెరమనీ జరిగే చోట వాతావరణం ఎలా ఉంటుందంటే, చాలా సింపుల్గా, ప్రశాంతంగా, పవిత్రంగా ఉంటుంది. దీపాలు, తెల్లటి పువ్వులు, న్యాచురల్ డెకరేషన్, అంతే. ఇక్కడ ఫోకస్ అంతా భక్తితో చేసే మంత్రాలు, ఆఫరింగ్స్ మీదే ఉంటుంది. పెళ్లి చేసుకునే జంట దేవీ లాకెట్ కంపల్సరీగా వేసుకోవాలి. ట్రెడిషనల్ మంగళసూత్రం కూడా కావాలంటే చేర్చుకోవచ్చు. అంటే అక్కడున్న ప్రతి చిన్న విషయం కూడా మనసుని డిస్ట్రాక్ట్ చేయకుండా ఒక ప్యూర్ ఇంటెన్షన్తో ఆ జంటని కనెక్ట్ చేసేలా డిజైన్ చేస్తారు. సరే, ఈ క్రతువు వెనకున్న స్పిరిచువల్ డెప్త్ చూశాం కదా. ఇప్పుడు దీన్ని మనకు తెలిసిన రెగ్యులర్ పెళ్లిళ్లతో పోల్చి చూద్దాం. అప్పుడు తేడా మనకే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడే అసలు తేడా ఉంది చూడండి. Bhuta Shuddhi Vivaham ఫోకస్ అంతా ఇన్నర్ హార్మనీ, ఎలిమెంటల్ బ్యాలెన్స్ మీద ఉంటుంది. అదే మన రెగ్యులర్ వెడ్డింగ్స్ ముహూర్తాలు, సోషల్ స్టేటస్, ఆడంబరం, వీటిమీదే ఎక్కువ కాన్సంట్రేట్ చేస్తాయి. ఒక పద్ధతేమో లోతైన, శక్తివంతమైన బంధాన్ని క్రియేట్ చేయాలని చూస్తోంది. ఇంకో పద్ధతేమో ఎక్కువగా ఒక లీగల్, సోషల్ ఫార్మాలిటీగా ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే, బయట ప్రపంచం హడావిడి నుంచి లోపలి ప్రపంచం ప్రశాంతత వైపు మన దృష్టిని మార్చడమన్నమాట. నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో చాలామందికి పెద్ద పెళ్లి అనేది పెద్ద తలనొప్పిగా మారింది. ఆ గెస్ట్ లిస్టులు, విపరీతమైన ఖర్చులు, సమాజం ఏమనుకుంటుందో అనే టెన్షన్, వీటన్నింటి మధ్య పెళ్లి అసలు ఉద్దేశమే ఎటో వెళ్ళిపోతుంది. అలాంటి స్ట్రెస్ అంతా వద్దు, మా జర్నీని ఒక డీప్ మీనింగ్తో, ఒక మంచి ఇంటెన్షన్తో స్టార్ట్ చేయాలనుకునే వాళ్లకి ఇదొక పవర్ఫుల్ ఆల్టర్నేటివ్ అని చెప్పొచ్చు. సరే, ఇదంతా విన్న తర్వాత ఒకవేళ ఎవరికైనా ఈ పద్ధతి ఆసక్తిగా అనిపిస్తే వాళ్ళు తెలుసుకోవాల్సిన కొన్ని ప్రాక్టికల్ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. ఇందులో ఒక మంచి విషయం ఏంటంటే, ఇది ఫస్ట్ టైం పెళ్లి చేసుకునే వాళ్లకే కాదు. తమ పెళ్లి రోజునో లేదా ఏదైనా యానివర్సరీకో తమ వావ్స్ని రెన్యూ చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా చేయించుకోవచ్చు. పైగా కులం, మతం ఇలాంటివేవీ అడ్డురావు, ఎవరైనా చేసుకోవచ్చు. కాని ఒక్కటే ఒక ముఖ్యమైన కండిషన్ ఉంది. ఈ ప్రాసెస్ చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో వధువు ప్రెగ్నెంట్గా ఉండకూడదు. ఇది చాలా ముఖ్యం. మరి దీనికి ఖర్చు ఎంతవుతుంది అనే విషయానికొస్తే, కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో ఈ సెరమనీ చేయించుకోవడానికి సుమారుగా లక్షా ముప్పై మూడు వేల రూపాయల వరకు అవుతుంది.
ఈ కాస్ట్లో వాళ్లే సెరమనీ, డెకరేషన్స్, పువ్వులు, ఫోటోగ్రఫీ అన్నీ చూసుకుంటారు. అయితే ఫుడ్, అకామిడేషన్ లాంటివి మనం అదనంగా చూసుకోవాల్సుంటుంది. ఇప్పుడు చెప్పబోయేది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. ఈ భూతశుద్ధి వివాహం అనేది కేవలం ఒక స్పిరిచువల్ సెరమనీ. ఇది లీగల్ మ్యారేజ్ కాదు. అంటే చట్టపరంగా భార్యాభర్తలుగా గుర్తింపు రావాలంటే ఖచ్చితంగా రిజిస్ట్రార్ ఆఫీస్లో విడిగా పెళ్లి రిజిస్టర్ చేయించుకోవాల్సిందే. ఇంత గ్రాండ్గా, ఆడంబరంగా ఉండే ఈ ప్రపంచంలో అసలు ఒక బంధానికి నిజమైన అర్థమేంటి? నిజమైన సారమెక్కడుంది? బహుశా ఆ సమాధానం బయట మనం చేసే వేడుకల్లో కాదేమో, ఇద్దరు మనుషుల మధ్య ఉండే ఆ ఇన్నర్ కనెక్షన్లోనే ఉంటుందేమో. ఏమంటారు?